హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel. మీరందరూ దయచేసి నా ఛానల్కి వచ్చినందుకు మీ అందరికీ శరణార్థులు. మీ నుంచి కోరేది ఒకటే, ఫస్ట్ టైం కోరేది ఒకటే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం వీడియోని. ఈ మా ఊరి చెరువు అన్నమాట. మా ఊరి చెరువు, ఇది మా ఊరి రోడ్డు అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరు చూపిస్తున్నా మీకు, అంటే బయట నుంచి చూపిస్తున్నా మీకు, ఇంకా లోపలికి పోలేదు, బయట నుంచి చూపిస్తున్నా చూడండి. విలేజ్కి విలేజ్ వాతావరణం ఎంత బాగుంటుందో మీకు తెలియాలి. ఇది మా ఊరి వాగు అన్నమాట. ఇగో మా ఫ్రెండ్ గాడు వీడు చూడు, అందరికి హాయ్ చెప్పరా అంటే హాయ్ చెప్తుండు. ఈతకల్లుకి వచ్చినాం అనమాట. చూడు ఏమ్మ ఈతకల్లు లొట్టి దింపుదామా ఎప్పుడు తాగుదామా అన్నట్టు చూస్తున్నాను అనమాట. ఏమన్నా సిగ్గు మొత్తం పోతుందిరా నాయన, వీడియో తీయకురా నాయన అంటున్నాడు వాడు. అప్పుడప్పుడు విలేజ్కి రండి ఫ్రెండ్స్, ఇట్లా ఈతకల్లు విలేజ్ వాతావరణం అనేది మనకు కూడా కొంత తెలుస్తుంది కదా. అలా అలాగే ఫ్రెండ్స్, మా పొలం దున్నిపిస్తున్నాను అనమాట. దున్నిపిస్తుంటే అసలు మా మడికట్లల్లో ట్రాక్టర్ దిగబడిపోయింది ఫ్రెండ్స్. ఇంత కష్టం ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే రైతు అనేటోడు ఉట్టిగానే మాట అనడానికి కాదు ఫ్రెండ్స్. మీలో కూడా ఒక రైతు ఉండొచ్చు, ఎందుకంటే మీకు కూడా ఒక రైతు కష్టం అనేది మీకు కూడా తెలియాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టం, దిగబడిపోయింది అనమాట. ఇక దున్నడానికి వచ్చింది, దిగబడిపోతుంది. ఇంత కష్టం ఉండి ఇంత చేసేదంతా మీకోసం, ఎందుకంటే ప్రజలు తినాలి కదా. ఇక్కడ ఫ్రెండ్స్ కొండమిర్చి మీకు కనిపిస్తుందో లేదో కానీ చూడండి, మా బావి కాడ కొండమిర్చి వచ్చిందనమాట. మీకు మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట, చూడండి ఒకసారి. అగ్గో కనిపించిందా ఫ్రెండ్స్? ఇది మా బావి కాడ ఆవులు కట్టే దొడ్డి అనమాట. రెండు ఆవులు ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది మా భార్య. అలాగే మా పత్తి చేను, మా అమ్మ, మా నాన్న, మా పాప. చూడండి ఫ్రెండ్స్ చేను, మా పత్తి చేను. నవ్వు వస్తుంది, ఎందుకు నవ్వుతున్నా అంటే ఊరికి చాలా రోజుల తర్వాత వచ్చిన అనమాట. వచ్చిన సంతోషంలో అన్నీ చూడాలి కదా, రాక రాక చాలా రోజుల తర్వాత వచ్చినాం. మీరు కూడా మీ ఊరికి పోయి ఒకసారి చూడండి. చూడండి.
మొత్తం చూడండి ఫ్రెండ్స్.
పత్తి కూళ్ళకి డబ్బులు కాకుండా మీరు ఫ్రెండ్స్ ఇగో ఇలా ఉడతని పిలుచుకురండి చెట్టు మీద.
అలాగే ఇప్పుడు ఒక జోక్ ఉంది. పైన ఉడత అనమాట. పత్తి మొత్తం తీసి దాచిపెట్టింది. మనకు పత్తి తీయడానికి మనుషులు అవసరం లేదు, ఎందుకంటే అయ్యే తీసుకొని మంచిగా చెట్టు మీద దాచిపెడుతుంది మంచిగా.
చూడు ఎంత దాచిపెట్టుకుందో ఉడత. ఇగో రెండు చోట్ల
పరుపు లాంటి ఒక ఇల్లు మంచిగా కట్టుకుందనమాట.
చూడండి.
మా పాప పత్తి తీస్తుందన్నమాట ఫ్రెండ్స్.
తను పత్తి ఇస్తున్నావు నాన్న, చూడదేనియా
చూడండి, పత్తి తీబేటా పత్తి తీబేటా అంటే పత్తి తీస్తుంది. మా నాన్నేమో నవ్వుతున్నాడు. తీనాన్న అంటే ఇక తీస్తుందన్నమాట.
పత్తి
మిమ్మల్ని ఒక్కొక్క చెప్పాలని నాకేం లేదు, మీరు కూడా ఒకసారి చేయండి.
పత్తి కోసం తీస్తారా? అయ్యో అయ్యో అయ్యో,
కింద పడుతుంది మా పాప, ఇది చేస్తుంది, ఓ గమ్మత్ గమ్మత్ చేస్తుంది మా పాప అయితే.
కింద పడ్డదా? దా పోదాం దా. దా తను
ఇలాగే ముందుకు పోదాం. మొత్తం మా పక్కన చేను అంతా.
దా తనుడా,
మా పాపకు రాబేట రాబేట అంటే రావట్లేదు.
ఏ తను బేటా.
ఏమైంది ఏమో భయపడ్డట్టుంది, రావట్లేదు. లాస్ట్కి తంగేడు పువ్వు వదిలేసింది. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే చెప్తుంది ఇక. హాయ్, మీరు కూడా హాయ్ చెప్పండి మా పాపకి. హాయ్ చెప్తారు కదా మీరు, చెప్పాలి. మా పాప కోసమైనా చెప్పాలి మీరు. ఇంకోటి ఫ్రెండ్స్, పల్లెటూర్లలో బాగా గొడవ వచ్చేది ఎక్కడ అంటే మడిగెట్ల కాడ. ఎక్కడ ఏ గట్టు ఉందో మనకు తెలియదు కదా, మనం చాలా రోజుల తర్వాత ఊరికి పోతాం కాబట్టి మనకు తెలియదు. చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి. అలాగే మా అమ్మ ఎత్తుకొని పోతుంది పాపని. ఇక్కడ నుంచి ఒక చెట్టు దాకా మాదే ఫ్రెండ్స్, మొత్తం అక్కడ దాకా మాదే. మా మమ్మీ మా అమ్మ నవ్వుతుందన్నమాట, అమ్మకి ఏమైందా. అలాగే అలాగే ఫ్రెండ్స్, మీకు తంగేడు పూలు కావాలంటే మా చేను కాడికి రండి. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా తంగేడు పూలే. ఇటు మీ అందరికీ ఒక చెప్పేది ఏంది అనగా, నా ఛానల్కి వచ్చినందుకు మీ అందరికీ thanks.
ఈ మన.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంత కష్టపడి చేసినందుకు. బాయ్.